అందరికీ నమస్తే అండి. Welcome to Sparky Vlogs. ఈరోజు పల్లీలు ఎండు కొబ్బరితోటి గోరుచిక్కుడుకాయలు కర్రీ చేస్తున్నాను. స్టవ్ వెలిగించేసుకొని కళాయి తీసుకొని పెట్టేసుకొని అది వేడైన తర్వాత పల్లీలు ఒక నాలుగు స్పూన్లు వేసుకొని అవి వేగేటప్పుడు ధనియాలు ఒక రెండు స్పూన్లు, ఎండు కొబ్బరి కొంచెము, ఎండుమిర్చి ఒక పది వేసుకొని ఈ విధంగా వేపుకోవాలి. ఎక్కువ అక్కర్లేదండి, లైట్గా వేపుకుంటే సరిపోతుంది. మరో కళాయి తీసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని అది వేడైన తర్వాత అర కేజీ గోరుచిక్కుడుకాయలు శుభ్రంగా కడిగేసి ముక్కలుగా కట్ చేసుకున్న వేసుకోవాలి. పచ్చిశనగపప్పు కొంచెము, మినపప్పు కొంచెం, ఆవాలు కొంచెం, కొంచెం ఆయిలు వేసేసుకొని శుభ్రం మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గిన దానిలో అర స్పూన్ పసుపు, ఒక స్పూను ఉప్పు, కట్ చేసి ఉంచుకున్న ఒక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఒక నాలుగు కట్ చేసినవి, మీకు ఇష్టమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. ఇదిగోండి, మూత పెట్టేసి ఈ విధంగా మగ్గనివ్వాలి.
మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఇదిగోండి, ఈ విధంగా మగ్గుతుంది. మగ్గిన దానిలో మనం పల్లీలు, ఎండుమిర్చి అవన్నీ వేపుకున్నాం కదా, అవి పొడి చేసుకుని వచ్చి మిక్సీ జార్లో ఆ పొడి ఒక మూడు స్పూన్లు వేసి కలపాలి. చిక్కుడుకాయలు మొత్తానికి పెట్టేలాగా బాగా కలిపేసి మగ్గనివ్వాలి. ఇదిగోండి, ఈ విధంగా రెడీ అవుతుంది. ఎండు కొబ్బరి పల్లీలతోటి గోరు చిక్కుడుకాయల కర్రీ రెడీ అండి. మీరు ట్రై చేయండి, నాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. Please like, share, subscribe. Thank you.